కలలో బచ్చలి కూర కనిపిస్తే అర్థం బచ్చలి కూర మాలాబార్ స్పినాచ్ కలలో కనిపించడం కూడా ఒక శుభప్రదమైన సంకేతంగా భావిస్తారు ఇది ఆరోగ్యం ధనలాభం కుటుంబ ఐక్యత శుభవార్తలుకి సూచనగా చెప్పబడింది మీరు మా ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి పాజిటివ్ అర్థాలు బచ్చలి కూర ఒక ఆరోగ్యకరమైన ఆకుకూర కాబట్టి కలలో కనిపిస్తే మీ ఆరోగ్యం మెరుగవుతుంది ధన లాభం లేదా కొత్త ఆర్థిక అవకాశం వస్తుంది కుటుంబంలో ప్రేమ ఐక్యత సఖ్యత పెరుగుతుంది కొత్త పనులు విజయవంతం అవుతాయి కలలో పరిస్థితి బట్టి అర్థం తాజా ఆకుపచ్చ బచ్చలి కూర శుభవార్తలు ఆరోగ్యం మెరుగుదల ఆర్థిక లాభం బచ్చలి కూర తింటూ కనిపించడం శారీరకంగా మానసికంగా బలం పెరుగుతుంది బచ్చలి కూరతో వంట చేస్తూ కనిపించడం ఇంట్లో ఆనందం సంతోషం పెరుగుతుంది ఎండిపోయిన లేదా పాడైన బచ్చలి కూర చిన్న సమస్యలు లేదా నిరాశలు రావచ్చు జాగ్రత్తగా ఉండాలి మొత్తానికి బచ్చలి కూర కలలో కనిపిస్తే శుభప్రదమే ముఖ్యంగా ఆరోగ్యం కుటుంబ ఆనందం ఆర్థిక లాభంకు సంకేతం ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు ఆడియో బుక్ వర్డ్ ఛానల్ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఫాలోవర్స్ కిస్క్రైబర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్ఫేషని ఎక్కడెక్కడ దొరకని ఈ గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టెన్లో స్టార్ట్ చేస్తాను ఇప్పటి వరకు మీ దగ్గర నాకు మూడు నాలుగు కూడా థౌసండ్ అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి షార్ట్లో లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో మీ ఫ్యామిలీ గ్రూప్లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి చిన్నప్పటి నాకు నేను ఇంకా డెఫినెట్ గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు మీ ప్రతి కమిటీ మ్యాక్సిమం ఇక్కడ కళలను ఎక్కడ ఎక్కడ గురించి తెలుసుకుని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా ప్లీజ్